Hi friends, welcome to Smilishini channel. మనకు ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిందండి. ఈ సమ్మర్లో అయితే ఫ్రూట్స్ అయితే ఎక్కడంటే అక్కడ మనకైతే ఎక్కువగా దొరుకుతుంటాయి. అదేవిధంగా అయితే ఇక్కడ చూడండి, పుచ్చకాయలు అయితే ఎన్నైతే పోయేస్తున్నారో చూడండి, గుట్ల గుట్లగా అయితే వేసేస్తున్నారు. వీటిల్లో మనకు నచ్చిన కాయ అయితే సెలెక్ట్ చేసుకుని మరీ తీసుకోవచ్చండి. ఇక్కడ ఆటోలో వెళ్ళే అతను కూడా దిగి మరీ కొనేసుకుంటున్నారండి చూడండి. అదేవిధంగా అయితే మనకు ఇట్లా మనం వెళ్ళే అంత దూరం నుంచి అంటే వెళ్ళే కొద్దీ మనకు బండ్లల్లో అయితే ఫ్రూట్స్ అయితే పెట్టి మరీ సేల్ చేస్తూ ఉంటారండి. ఈ సమ్మర్లో అయితే ఫ్రూట్స్ కోసం మనం ఎత్తుక్కొని అవసరం లేదండి. అట్లా రోడ్లోకి వస్తే చాలు, ఫ్రూట్స్ అయితే చక్కగా దొరికేస్తాయండి. చూడండి, ఇట్లా లైట్లు పెట్టేసుకుని మరీ బండ్లల్లో సేల్ చేస్తూ ఉంటారండి. మా ఏరియాలో అయితే ఈ విధంగా అయితే ఫ్రూట్స్ అనేది సేల్ చేస్తారండి. అదేవిధంగా మీ ఏరియాలో ఎక్కడ ఫ్రూట్స్ సేల్ చేస్తారనేది కామెంట్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా అయితే ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.